వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నా పేరు ప్రశాంతి బులెటెన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలం తణు ఎమ్మెల్యే ఆర్మిల్లి రాధాకృష్ణ వెల్లడి అవుట్ సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని తణు ఎమ్మెల్యే ఆర్మిల్లి రాధాకృష్ణ అన్నారు ఇటీవల తమ సమ్మెకు స్పందించి జీతాలు పెంచినందుకు తనకు మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఎమ్మెల్యేను కలిసి కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కార్మికుల వేతనాలు పదివేల నుంచి పదమూడు వేల రూపాయలకు పెంచడం జరిగిందన్నారు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వేతనాలు పెంచుతామని ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని గుర్తు చేశారు అందుకు అనుగుణంగా వారి వేతనాలను మూడు వేలు పెంచినట్లు తెలిపారు తనకు పట్టణంలో సుమారు యాభై ఏడు మంది ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు పెంపుదల జరిగిందని చెప్పారు ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అంతేకాకుండా వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ యూనియన్ కార్మికులు పాల్గొన్నారు మున్సిపాలిటీల్లో పనిచేసుకున్నటువంటి అవుట్సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి సంబంధించి వారి జీతాలు పెరుగుదల కోసం వారు దీర్ఘకాలికంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో పదివేల రూపాయలు ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్సు జీతాలని పదివేల నుంచి పదమూడు వేలు చేయడం జరిగింది అదేవిధంగా గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వస్తే మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి నాన్ బిహెచ్ వర్కర్స్ అందరికీ కూడా ఔట్సోసింగ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా జీతాలు పెంచుతామని ఏదైతే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు వారి జీతాలని మూడు వేల రూపాయలు పెంచి ఇప్పుడు కేటగిరీ టూలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి జీతాలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై ఒక వేల ఐదు వందల రూపాయలు అదేవిధంగా కేటగిరీ త్రీలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలు పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ప్రభుత్వం జరిగింది దీని ద్వారా మన తొనగపట్నంలో ఉన్నటువంటి దాదాపు యాభై ఏడు మంది అవుట్సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి ఈరోజు జీతాలు పెరుగుతా ఉన్న వారందరూ కూడా ప్రయోజనం పొందుతారు అదేవిధంగా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉద్యోగ ఉద్యోగస్తుల పట్ల కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రజల పట్ల కానీ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో ఏ విధంగా వారికి అండగా నిలబడారు ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తుంది దానిలో భాగంగా ఈ మున్సిపల్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు పెంచడంతో పాటుగా వారికి వారి కుటుంబాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఈరోజు స్పష్టమైనటువంటి హ్యామి ఇవ్వడం జరిగింది దాని పాటుగా రిస్క్ అలవెన్స్ ఇవ్వడంతో పాటుగా అలాగే వారి రిటైర్మెంట్ని కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచడం కూడా జరుగుతుంది ఈ విధంగా వారికి అన్ని విధాలుగాను కూడా అండగా నిలబడుతుంది ఏదైతే ఈ వర్కర్స్ యూనియన్స్ వారు కూడా ఈరోజు వారు కోరేరు ప్రభుత్వం అధికారంలోకి వస్తే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు పెంచుతామని ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది దానికి అనుగుణంగా ఈ హామీని అమలు చేసి ఈరోజు ఉద్యోగస్తుల పట్ల ఒక సానుకూల దృక్పథంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం